అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 59. హితేష్ చతుర్తో మాట్లాడుతూ, నీ కోసం మన బేబీ కోసం నేనేం చేయగలను అంతా చేస్తాను బేబీ, నువ్వు కంగారు పడకు, నువ్వు హ్యాపీగా ఉంటేనే కదా నీ కడుపులో బేబీ కూడా హెల్తీగా ఉండేది అని నుదుటి మీద ముద్దు పెట్టి, మనసులో నిన్ను నన్ను దూరం చెయ్యొద్దు అనే నీ కడుపులో పెరుగుతున్న నా రక్తాన్ని కూడా వద్దు అనుకున్నాను. అలాంటిది ఇప్పుడు ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే నా జీవితంలో నువ్వున్నా లేనట్టే అవుతుంది. వాళ్ళకి పెళ్ళి అనే ఆలోచన వచ్చింది అంటే మన మధ్య దూరం పెంచాలి అని ఆలోచిస్తున్నారు అనిపిస్తుంది. అందుకే ఏం జరిగినా ఇంకొకరిని వెతుకుతూ ఎంత ఖర్చు అయినా భరిస్తాను, కానీ నీ ప్లేస్లోకి ఇంకొకరిని మాత్రం తీసుకురాను. నా లైఫ్లోకి వచ్చిన బంగారానివే నువ్వు. నీ ప్రేమ ముందు నాకేది ఇంపార్టెంట్ కాదు. నా అవసరాన్ని అవకాశంగా తీసుకునే ఛాన్స్ నేను ఎవ్వరికీ ఇవ్వను అని తనకే తెలియకుండా చిత్రను గట్టిగా హగ్ చేసుకుంటాడు. చిత్ర కూడా హితేష్ని హగ్ చేసుకుంటూ, నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నా కదా సార్ అంటుంది. హితేష్ ఆ మాటకి తన ఆలోచనలో నుండి బయటకు వచ్చి, అలా ఎందుకు అనిపించింది బేబీ అని తల నిమురుతుంటే చిత్ర, నేను ప్రెగ్నెంట్ అన్న విషయం మీకు తెలిసినప్పటి నుండి మీకు ఒకటే టెన్షను భయం ఎక్కువయ్యాయి. ప్రతి క్షణం నా గురించి ఆలోచిస్తూ మీరు మీ గురించి పట్టించుకోవడమే మానేశారు అంటుంది. హితేష్ మనసులో, ఒక అమ్మాయిని ఇంతలా లవ్ చేస్తానని ఎప్పుడూ అనుకోలేదే. అమ్మ నేను నాన్న ఇదే నా ప్రపంచం అనుకున్నా. ఒక్కొక్కసారి మనం చేసిన తప్పులే మనకు మంచి గుణపాఠం అయ్యి మంచి జీవితాన్ని ఇస్తాయి అని నువ్వు వచ్చాకే తెలిసింది. శివాంశ్ మీద కోపంతో చేసిన పని నా జీవితాన్ని ఇంత అందంగా మార్చేస్తుంది అని కలలో కూడా అనుకోలేదు అని చిత్ర బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి, ఈ గడ్డమే కదా ప్రాబ్లము, షేవ్ చేసుకుంటాలే అంటాడు నవ్వుతూ. చిత్ర, మీరిచ్చిన టాబ్లెట్స్ ఇచ్చినట్లే వేసుకున్నాను సార్, అయినా ఇలా ఎందుకు నాకు తెలియదు. నేను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసాక ఏదో ఒక చిన్న ఆశ మీకు బాధను మిగిలిస్తుంది అని అనుకోలేదు. మీరు నా మీద ప్రేమతోనే అలా దూరం ఉన్నారని తెలిసాక నాకు మీరు తప్ప ఇంకెవరూ వద్దనిపించింది. ఇప్పుడు కూడా అనిపిస్తుంది. I'm sorry sir, మీరు ఎలా చెప్తే అలానే చేస్తాను అంటుంది ఏడుస్తూ. హితేషు చిత్రమోహన్ చేతుల్లో తీసుకుని కళ్ళ మీద ముద్దు పెట్టి, ఏడవకు అన్నానా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను బేబీ. నువ్వు నేను కాకుండా మనం అనే ఫీలింగ్ ఎంత బాగుందో తెలుసా? ఆ ఫీలింగు చాలా స్పెషల్ రా. నాకు మన బేబీ కావాలి సార్ అని అడిగినప్పుడే నాకు అర్థమైంది ఆ ఫీల్ ఎంత బాగుంటుందా అని. అందుకేగా మనం చాలా ట్రై చేస్తున్నాం. నువ్వు ఇలా బాధపడుతూ నన్ను బాధ పెట్టకే, నా బంగారం కదూ నువ్వు. నువ్వు హ్యాపీగా ఉంటే నిన్ను అలా చూసి డబల్ హ్యాపీగా ఉంటాను అంటాడు. చిత్ర, మీరు హ్యాపీగా ఉంటాను అంటే నేను కూడా హ్యాపీగానే ఉంటాను, ఇంకేం ఆలోచించను అంటుంది కన్నీళ్లు తుడుచుకుంటూ. హితేషు, That's my baby అని నవ్వుతుంటే చిత్ర కూడా నవ్వుతూ yes I'm your crying baby అని మాట్లాడుకుంటుంటే మహేంద్ర గారు ఇంటికి వచ్చి కన్నా కన్నా ఎక్కడున్నావు అని పిలుస్తుంటే చిత్ర మామయ్య వచ్చినట్లున్నారు, మిమ్మల్ని పిలుస్తున్నారు సార్ అంటుంది. హితేషు నాకు కూడా వినిపిస్తుందిలే బేబీ, ఇప్పుడు ఇది నా చిత్ర టైం కాబట్టి నో టైం ఫర్ డాడ్ అంటాడు కన్ను కొట్టి. మధుర గారు రూమ్లో నుండి బయటకు వస్తూ కన్నా ఇంటికి రాలేదు కదా మహి అంటారు. చిత్ర మీరు వచ్చినప్పుడు హాల్లో అత్తయ్య లేరా, అందుకే మీరు లేరు అనుకుంటున్నారు అంటుంది. హితేషు ఎవరూ లేరు కానీ ఇప్పుడు నాకు నిన్ను ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, ఈ చీరలో చాలా ముద్దుగా బొద్దుగా ఉన్నావు అంటాడు గారంగా. చిత్ర నిజంగా నేను బొద్దుగా ఉన్నానా సార్ అంటుంది ఆనందంగా. హితేషు బొగ్గులొచ్చాయి బాగా అంటాడు నవ్వుతూ. మహేంద్ర గారు వచ్చాడు మధు, నేను మీటింగ్ నుండి వచ్చేసరికి కన్నా ఆఫీస్కి వచ్చి వర్క్ చేసేసి ఇంటికి వెళ్ళారని మేనేజర్ చెప్పాడు అని మళ్ళీ కన్నా అని పిలుస్తుంటే చిత్ర మావయ్య మళ్ళీ పిలుస్తున్నారు సార్, ఏదో ఇంపార్టెంట్ విషయం అనుకుంటా, మీ బేబీ ఎక్కడికి పోదులేండి, ఇక్కడే ఉంటుంది, మావయ్య ఎందుకు పిలిచారో ఏంటో వెళ్దాం పదండి సార్ అంటూ హితేష్ని విడిపించుకుని పక్కకు వెళ్తుంటే హితేషు చిత్రను మళ్ళీ దగ్గరకు లాక్కొని ఏదో అనేలోపే భద్రగారు కన్నా ఒకసారి ఇలారా అంటారు. హితేషు అమ్మ పిలుస్తుంది పద అనగానే చిత్ర ఆశ్చర్యంగా చూస్తూ అంటే మామయ్య పిలిస్తే పలకరు కానీ అత్తయ్య పిలిస్తే పలుకుతారా అంటుంది. హితేషు అమ్మ ఫస్ట్ తర్వాత నాన్న అని నవ్వి నువ్వు ఇవన్నీ మా నాన్నకి చెప్పకు, మళ్ళీ గొడవ చేస్తాడు అని బయటకు వెళ్తాడు. మన్విత ఒళ్ళు కాలిపోతుంటే వేదు తడి టవల్తో తనను తుడిచి రిసెప్షన్ కాల్ చేసి ఎమర్జెన్సీ డాక్టర్ ఉంటే పంపించమని చెప్తాడు. ఈరోజు డాక్టర్ ఊళ్ళో లేడని వాళ్ళు చెప్పేసరికి వేదు కోపంగా ఇంకొకరిని పెట్టాలని తెలీదా అని వాళ్ళని అరిచి వాళ్ళకి పేమెంట్ చేసేసి రూమ్ వెకేట్ చేస్తున్నామని చెప్పి ఫార్మాలిటీస్ ఏమున్నా రేపు చూసుకుంటాను అని చెప్పి కాల్ పెట్టేస్తాడు. మన్వితకి డ్రెస్ చేంజ్ చేసి తనని రెండు చేతుల్లో తీసుకుని కారు దగ్గరకు వచ్చి తనని ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి డ్రైవింగ్ చేస్తూ శివాంశుకు కాల్ చేయబోయి వాళ్ళు సూర్యవర్ధన్ గారి దగ్గరికి హాస్పిటల్లో ఉన్నారని గుర్తొచ్చి శ్రీనికకి కాల్ చేస్తాడు. శ్రీనిక కాల్ లిఫ్ట్ చేసి వేద్ మన్వి ఓకేనా, తను నార్మల్గానే ఉందా అని అడుగుతుంది. వేదు మన్వితకి ఫీవర్ వచ్చింది వదిన, నేను హాస్పిటల్లో తీసుకెళ్తున్నా, అన్నయ్య మెడిసిన్స్ పంపిస్తాను అన్నాడు, వద్దని చెప్పండి అంటాడు. శ్రీనిక అయ్యో అవునా, నేను కూడా వస్తా వేద్, ఏ హాస్పిటల్ అంటుంది కంగారుగా. వేదు మీరు ఇంట్లోనే ఉండండి వదినా, మీరు వస్తే ఇంట్లో అందరూ కంగారు పడతారు, ఫీవరే కదా నేను చూపించుకుని ఇంటికి వస్తాను అంటాడు. శ్రీనిక సరే వేద్ జాగ్రత్త అంటుంది. వేదు సరే వదిన బాయ్ అని పెట్టి హాస్పిటల్కి వెళ్తాడు.
డాక్టర్ మన్వితను చెక్ చేసి 103 టెంపరేచర్ ఉంది, తనని అడ్మిట్ చేసి సెలైన్ పెట్టి మెడిసిన్స్ ఇస్తే బెటర్, త్వరగా ఫీవర్ కంట్రోల్ అవుతుంది, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది అంటాడు. వేదు ఓకే డాక్టర్ అని తనని అడ్మిట్ చేసి పక్కనే కూర్చుని మన్వి చేతిని తన చేతుల్లో తీసుకుని, నువ్వు ఇలా ఉంటే నాకు చాలా భయంగా ఉంది మన్వి, నిన్ను పిచ్చిగా ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత నీకు హ్యాపీనెస్ అనేది లేకుండా చేశానని నన్ను ఇలా ఉంటూ బాధ పెడుతున్నావా? ప్లీజ్ రా, ముందులా స్ట్రాంగ్గా ఉండి నా ఒరిజినల్ మన్విని నాకు చూపించు, నీ ప్రేమను నేను చూడాలి మన్వి అని కన్నీళ్ళు పెట్టుకుంటాడు. శివాంశు ఆద్విక్ ఇద్దరు కలిసి సుహా దగ్గరికి వెళ్తారు. సుహా శివాంశుని చూసి, మీరు వేదన్నయ్య వాళ్ళ బ్రదర్ కదా అని అడుగుతుంది. శివాంశు, అవునుమా, సూర్యవర్ధన్ గారిని చూడాలని, అలానే ఆయన కండిషన్ ఏంటో కనుక్కోవాలని అందుకే వచ్చాను, వేదు నిన్ను కలవమన్నాడు అని చెప్తాడు. సుహా, హా అన్నయ్య, తాతయ్య ఇంకా కోమాలోనే ఉన్నారు, ఆయన కండిషన్ గురించి డాక్టర్ ఏమీ చెప్పడం లేదు, మీరు ఆయనతో ఒకసారి మాట్లాడండి అని డాక్టర్ దగ్గర తీసుకెళ్తుంది. మన్వితకి కొంచెం ఫీవర్ కంట్రోల్ అయ్యేసరికి వేదు కాస్త ఊపిరి పీల్చుకుంటాడు. తన్ను అలాంటి పరిస్థితుల్లో చూస్తుంటే కంట్లో కన్నీళ్ళు ఆగడం లేదు. తనని ప్రేమించి పెళ్లి చేసుకుని కూడా తనతో సంతోషాన్ని ఇవ్వకుండా ఇలా బాధ పెడుతున్నాను అనే బాధ ఎక్కువవుతుంటే ఆ బాధలో తన మీద తనకే కోపం వచ్చేస్తుంది. అసలు ఏం జరిగిందో తనే తెలుసుకోవాలనున్నా మన్వితని ఇలాంటి సిచ్యువేషన్లో వదలటం చాలా ప్రాబ్లం అని ఆగిపోతున్నాడు. వేదికి మన్వితను అలా చూస్తుంటే ప్రాణం పోతున్నట్టుంది. తన కోసం, తన ఫ్యామిలీ కోసం తన సంతోషాన్ని వదులుకుని తనకి దూరంగా ఉంది. తనని ఎంత మిస్ అవుతున్నా ఏ రోజు కూడా తనని ఇబ్బంది పెట్టేలా మాట్లాడలేదు, బిహేవ్ చేయలేదు, తన్ని వచ్చేయమని కూడా అడగలేదు. ఇంత చిన్న ఏజ్లో తనకి ఇలా అవడం చాలా కంగారు పుట్టిస్తుంది వేదికి. ఆ డ్రగ్ వల్ల ఫ్యూచర్లో మన్విత ఇంకెన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో అని భయం. డ్రగ్స్ అంటేనే ఒక నరకం. అలాంటి నరకాన్ని చదువుకునే రోజుల్లోనే కోరి తెచ్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ తనకే తెలియకుండా ఇలా కష్టపడుతున్న మన్విత కోసం తనేం చేయడానికైనా రెడీగా ఉన్నాడు. ఇలా ఆలోచనలో ఉండగానే తనకి యూకేలో ఒక చిన్న ఇష్యూ అయినప్పుడు పరిచయం అయిన ఒక డాక్టర్ గుర్తుకొస్తాడు. డ్రగ్స్ అలవాటు పడిన వాళ్ళ కోసం ఉండే రీహాబిలిటేషన్ సెంటర్లో వర్క్ చేస్తాడు అతను. అంతే, వెంటనే టైం కూడా చూడకుండా తనకు కాల్ చేస్తాడు వేదు. ఫోన్ రింగ్ అవుతున్నా అవతల ఎవరూ లిఫ్ట్ చేయలేదు. అలా రెండుసార్లు ట్రై చేసి ఫోన్ పక్కన పెట్టేస్తాడు. మన్వికి ఎలా ఉందో అని కనుక్కోవడానికి శ్రీనిక కాల్ చేస్తుంది. డాక్టర్ కాల్ చేశాడేమో అని ఆశతో ఫోన్ చేతిలో తీసుకుంటాడు వేదు.
శ్రీనిక నేమ్ చూడగానే మన్వికి ఫీవర్ తగ్గింది వదినా, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాం, డాక్టర్ ఇంటికి వెళ్ళొచ్చు అనగానే ఇంటికి వచ్చేస్తాం, మీరేమీ కంగారు పడకండి, అమ్మ వాళ్ళకి ఏమీ చెప్పకండి, ఎందుకంటే నైట్ బయట ఉంటామని చెప్పమన్న అన్నయ్యని అంటాడు. శ్రీనిక అలాగే వేద్ అని ఏమైనా తిన్నావా అని అడుగుతుంది. వేదు మన్విని ఇలా చూస్తుంటే ఆకలి వేయడం లేదు వదిన, తను మళ్ళీ నార్మల్ అయ్యే వరకు నాకు మనశ్శాంతిగా ఉండదు అంటాడు బాధగా. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.